Please subscribe dhanyatv. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
కాదా కాదా, సైడ్గా.
పిల్లల వంశీ, పిల్లల చిన్న గంగాధర్.
అటండి ఎట్లా చూడు.
కుమార్, పత్తమ్మ ఉపేంద్ర.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఓకే బా. ఇక్కడ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. Okay okay. సైడ్కి వెళ్ళు, సైడ్కి వెళ్ళు, సైడ్కి వెళ్ళు. అక్కడ అక్కడ.
మహేష్.
ఇక్కడ చూడు.
ఇది చూడు.
ఇక్కడ.
కింద కింద కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో. ఓకే ఓకే, ఇక్కడ ఇక్కడ. ఈ ఏరియాలో ఒక నాయకుడు ఉన్నారు. చేస్తున్నాను. నా పంచాయతీలోకి వచ్చి, కొత్తపల్లి పంచాయతీలోకి వచ్చి నువ్వు ఏమి చేసేది? నువ్వు ముక్కులు వేసి నువ్వు ఇంకొని ప్రజల్లో నేను పెద్ద నాయకుని అనిపించుకుంటున్నావు. నువ్వు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు నీ ఆస్తి అంతా బోకులు ఎత్తుకొని వచ్చావు ఈ ఊరికి పొద్దున్నకి. ఈ రోజు ఎన్ని కోట్లు ఉన్నాయి? చేతగాని పనులన్నీ నువ్వు చేస్తూ పక్కన వాళ్ళని నువ్వు చేతగాని అని చెప్తావు.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణం ఈశ్వర ముందు ఈ జనసందోహాన్ని చూస్తా ఉంటే తెలుగుదేశం పార్టీ తప్పక గెలుస్తుంది, గెలుస్తారని ఒక నమ్మకము అవన్నీ కలుగుతున్నాయి. దినదినము చేరికలు అనేటివి చాలా ఎక్కువైపోతున్నాయి. చేర్చుకోవాలంటే కూడా ప్లేస్ అంటే కూడా మాకు కనపడటంగా అయినా కూడా మాకు ఓపిక పుష్ప విమానం లాంటిది తెలుగుదేశం పార్టీ, పుష్ప విమానం లాంటిది. ఎందుకంటే ఎందరు వచ్చినా కూడా ఒక సీట్ అనేది ఖాళీ ఉంటుంది, చేర్చుకుంటానే ఉంటాం. మొట్టమొదటిగా మీ అందరికీ ఒక మాట చెప్పాలా బీసీల గురించి. బీసీ అంటే ప్రతి పార్టీకి కూడా బ్యాక్ బోన్, బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బెస్ట్ క్యాస్ట్. బీసీ అంటేనే బెస్ట్ క్యాస్ట్, బ్యాక్ బోన్. మనిషికి వెన్నెముక లాంటిదో బీసీ అనే వ్యక్తి కూడా, బీసీ అనే ఓటర్ కూడా అలాగే ఉపయోగపడతారు. ప్రతి పార్టీకి మనం వేసే ఓట్లతోనే, బీసీ, ఎస్సీ, ఎస్సీ మైనార్టీలు వేసే ఓట్లతోనే ప్రతి పార్టీ కూడా ముందంజ ఉంటారు. అలాగే బీసీ కాలనీలలో గతంలో లేవు. ఇందిరాగాంధీ కాలం అంటే మేము చిన్నతనంలో ఏ పొద్దు తెలియదు. ఎన్టీ రామారావు వచ్చినాక ప్రతి చోట బీసీ కాలనీలు అనేవి వెలిసినాయి. ఈ పొద్దు ఇవన్నీ కూడా వెలిసినాయంటే రామారావు టైం నుంచి వస్తున్నాయి, తెలుగుదేశం హయాంలోనే ఇవన్నీ వస్తా ఉన్నాయి.
ఈశ్వరెడ్డి ప్రాంతానికి సంబంధించిన చాలా మంది తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఈరోజు ఇక్కడ చేరడం జరిగింది. ముఖ్యంగా సీనియర్ నాయకులు ప్రొద్దుటూరు టీడీపీ అభ్యర్థి నంద్యాల వరదారెడ్డి గారి సమక్షంలో కొత్తపల్లి సర్పంచ్ సీనియర్ నాయకులు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ సోమరావులపల్లి పంచాయతీ ఈశ్వరి నగర్ మా అందరికీ చాలా పూర్వం నుంచి తెలిసిన ఏరియా. ఇక్కడ అన్ని కొట్టాలు ఉండేటివి. ఇండస్ట్రీ ఏరియాను రెవెన్యూ ఏరియాగా మార్చి వరదారెడ్డి గారు ఆ రోజుల్లో 89 నుంచి 94 మధ్యలో రాజశేఖర రెడ్డి గారికి చెప్పి ఈ ప్రాంతమంతా పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజుల్లో ఉండే కొంతమంది పెద్దలు ఇక్కడ ప్రస్తుతం లేరు. బెజవాడ సీనియర్ అయితేనేమి, సుబ్బారావు గారు అయితేనేమి, చాలా మంది సీనియర్ నాయకులంతా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంటే మేమందరము తెలుగుదేశం పార్టీలో దివంగత ఎన్టీ రామారావు గారు కుల మతాలకు అతీతంగా ఆ రోజు పార్టీ స్థాపించి ప్రజలే దేవుళ్ళు, ప్రజలే ఈ సమాజానికి బాగు చేసేటోళ్ళు అనే ఆలోచనతో పార్టీ పెట్టడం జరిగింది.
ఈ సైడ్ నగర వాసులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున పేరు పేరున స్వాగతం పలుకుతూ, ఇది ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ కింద, అంటే ఇండస్ట్రీస్ కింద ఉన్నప్పుడు 1982వ సంవత్సరంలో అప్పుడు ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారితో మాట్లాడి వరదరాజులరెడ్డి గారు దీన్ని రెవెన్యూకు మార్పించి మీ అందరికీ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఇక్కడ ఉండే స్థలాలను మీరు ఎవరన్నా కావాలంటే అమ్ముకోవడం కానీ, లేదా బాడెక్కించుకోవడం కానీ, పేరు మార్చుకోవడం కానీ చేస్తున్నారు. మీకు హక్కు వచ్చిందంటే ఆ రోజు కేవలం వరదరాజులరెడ్డి గారి చలవే. ఆయన చలవ వల్లనే మీరందరూ కూడా మీరు దీనికి స్థలానికి హక్కుదారులు అయినారు లేకపోతున్నాను. అదేవిధంగా కొంతమంది ఈ ప్రాంతం ఒక 2 సార్లు ఎమ్మెల్యే అయితేనే ఈ ప్రాంతం నాది, ఈ ఏరియా అంతా మాది, మేమే దీనికి హక్కుదారులము, మేమే రాజులము అంటున్నారు. ఈ చిమ్ములు పెట్టిన బుడ్డలో పాములు చేరినట్టు ఏ కొన్నావా ఈ ప్రాంతము, ఇది నా ప్రాంతం అనే దానికి ఖచ్చితంగా ఈ ప్రాంతం మీది, హక్కుదారులు మీరందరూ కూడా తప్పకుండా రాబోయే ఎన్నికల్లో వరదరాజు గారికి ఓటేయాలా. తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేస్తారని నీ చేత కాదు, ఇంకెవరి చేత కాదు, నేను తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేయడం కాదు. మీరందరూ కూడా మీ మద్దతును వరదరాజులరెడ్డి గారికి, భూపేష్ రెడ్డి గారికి ప్రకటించి రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించి మీ సత్తా చూపించాలని మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉప్పెనలాగా వచ్చినటువంటి పెన్నానగర్ వాసులకు హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రేపు నెల 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్లలో మీరందరూ చూస్తున్నారు ప్రొద్దుటూరు పరిపాలన ఎట్లుంది, గతంలో ఎట్లున్నది, అసలు ఏ ఎమ్మెల్యే కానీ ఇంత చేసినటువంటి ఎమ్మెల్యేనే లేదన్నమాట. ఈ 5 ఏళ్ళు, గత 5 ఏళ్ళు ఉన్నాడు, గవర్నమెంట్ లేదు, ఆయన సాఫీగా ఉన్నాడు. గవర్నమెంట్ వచ్చినామంటే కార్యకర్తలకు లేదు, నాయకులకు లేదు, అతనికి డబ్బులు ఇస్తే ఎవరు డబ్బులు ఇస్తే వాడే నాయకుడు, అంత తప్ప అతను చేసింది ఏం లేదు ప్రొద్దుటూరికి. సరే, ఏది ఏమైనా కానీ రేపు రాబోయే ఎన్నికల్లో మన గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి సైకిల్ గుర్తుకు వేసి అఖండమైనటువంటి మెజార్టీ, నేను 25,000 30,000 అంటున్నాను, మీ ఉత్సాహం చూస్తే ఇంకా దాటుతారని కూడా తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఈ ఏరియాలో ఒక నాయకుడు ఉన్నాడు, శేఖర్ యాదవ్ ఎంపీపీ ఎక్కడికో వచ్చి చెల్లుతాడంట నా పంచాయతీలోకి వచ్చి, కొత్తపల్లి పంచాయతీలోకి వచ్చి. ఈ పంచాయతీలో ఒక్క ఓటు మెజార్టీ, ఈ పంచాయతీలో, సోమవారం పంచాయతీలో నువ్వు ఎమ్మెల్యేకి, నీ ఎమ్మెల్యేకి ఒక్క ఓటు మెజార్టీ తెప్పించుకో. నా పంచాయతీలోకి వచ్చి, కొత్తపల్లి పంచాయతీలోకి వచ్చి నువ్వేమి పెట్టేది? నువ్వు ఒక నాయకుని మీద అభిమానం ఉంటే ఎవరైనా కానీ ఎమ్మెల్యే గారు ఉంటావు, ఎమ్మెల్యే గారు ఉండి ఎమ్మెల్యేని ఏమైనా మంచి చేయాలంటే ఆయన చేసే తప్పులు ఖండించి ఇది ఇంత జరుగుతుందన్నా ఇది జరుగుతుందన్నా అని చెప్పాల్సింది గురించి నువ్వు కొత్తపల్లెను పబ్బం గడుపుకునేదానికి, నీ ఆస్తులు పెంచుకునేదానికి ఆయనకు లేనిపోని ఎంత చెప్పి ఎమ్మెల్యే గెలిచాలని నువ్వు లేవు, ఆయన ఓడిపోవాలని నువ్వు ఉండవు. అది కంకణం కడుగున్నావు శేఖర్ యాదవ్, గుర్తు పెట్టుకో. నీకు రోజులే టైం, ఓటమికి రోజులే టైం నీకు. ఖచ్చితంగా ఈ పంచాయతీలోనే దాదాపు 1500 నుంచి 2000 ఓట్లు మెజార్టీ తెలుగుదేశానికి వస్తాయని చెప్పి నేను గడ్డఫలంగా తెలియజేస్తున్నాను. ఏనాడైనా ఎలక్షన్లలో పెట్టి ప్రజల తరఫున ఎన్నుకున్నావా? లేదు. ఏదో ఒక మోసాలు గిమ్మిక్కులు చేసి నువ్వు ఎన్నుకొని ప్రజల్లో నేను పెద్ద నాయకుని అనిపించుకుంటున్నావు. నువ్వు అక్కడి నుండి ఇక్కడికి వచ్చినప్పుడు నీ ఆస్తి ఎంత బోకులు ఎత్తుకొని వచ్చావు ఈ ఊరికి, ప్రొద్దుటూరికి. ఈ రోజు ఎన్ని కోట్లు ఉన్నాయి నీ దగ్గర చూపించు. నువ్వు మమ్మల్ని అంటావా? చేతగాని పనులన్నీ నువ్వు చేస్తూ పక్కన వాళ్ళని నువ్వు చేతగాని వాళ్ళు అని చెప్తావు. నా కెపాసిటీ ఏంది, నీ కెపాసిటీ ఏంది? రా, రేపు ఎలక్షన్లో చూస్తాం. ఏమైనా కానీ రేపు రాబో రోజు ఎన్నికల్లో ఈ పెన్నా నగర్ వాసులు, ఈ సోమవారపల్లి పంచాయతీ గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ పొద్దున్నే ఓటింగ్ లో పాల్గొని అఖండమైనటువంటి మెజార్టీ మన పెద్ద వరదరాజరెడ్డి గారికి సైకిల్ గుర్తుకు వేయించి, అలాగే పార్లమెంటు కూడా మన బుల్లెట్ భూపేష్ గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించమని మిమ్మల్ని ఓట్లు అర్పించడానికి కోసం ఇక్కడికంతా రావడం జరిగింది. ఇక్కడ కొంతమంది నాయకులు వాలంటీర్లు ఉపయోగించుకొని తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఈ స్కీములు రావు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్కీములు దీని తర్వాత స్కీములు రావు అని కొంతమంది ఈ సంక్షేమాల గురించి భయపెట్టి భ్రమ పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మిత్రులారా గమనించండి, 1994లో చంద్రబాబు 200 రూపాయల పెన్షన్తో స్టార్ట్ అయింది పెన్షన్ ఇవ్వడం అనేది. అంతకు రామారావు గారి టైంలో 70 రూపాయలతో స్టార్ట్ అయింది. 94లో 200 అయితే దాని తర్వాత 500, దాని తర్వాత 1000 రూపాయలు, దాని తర్వాత 2000, ఇప్పుడు 3000. ఈ విధంగా 30 ఏళ్ల కాలం జరుగుతా ఉన్నా కూడా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా సంక్షేమం అనేది ఆగలే. ప్రతి ఒక్కరికి సంక్షేమ పెన్షన్స్ వస్తానే ఉన్నాయి. అట్లాగే ఏ ప్రభుత్వం ఏ పార్టీ వాళ్ళు ఏ స్కీములు అయితే అనౌన్స్ చేసినారో ఆ స్కీములన్నీ ప్రజలకు అందుతానే ఉన్నాయి. గతంలో సంక్షేమంలో డ్వాక్రా మహిళల గురించి కానీ దీపం గురించి కానీ చంద్రబాబు గారు మాత్రమే రాబోయే కాలంలో కూడా చంద్రబాబు గారు ఇప్పుడు వచ్చే పెన్షన్ 3000 అయితే 4000 రూపాయలు పెన్షన్ భవిష్యత్తులో ఇస్తాము. అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచి అదే నెలకు సుధాకర్ గారు స్వాగతం. అధికారంలోకి వచ్చిన నెలలోనే అదే నెల అంటే జూన్ 4వ తేదీ మనకి ఎన్నికల ప్రకటన జరిగితే జూన్ 12వ తారీఖు 15వ తారీఖుల కొత్త ప్రభుత్వం ఏర్పడే అవకాశం ఉంది. జూన్ నెల నుంచే 4000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి చంద్రబాబు గారు ప్రకటించారు. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎవరు బెదిరించినా, ఏ వాలంటీర్ చెప్పినా వాలంటీర్ వ్యవస్థను కూడా చంద్రబాబు రద్దు చేయరు. ఇప్పుడుండే వాలంటీర్లు అందరినీ కూడా మేము సవినయంగా కోరేది ఏంటంటే, అయ్యా మీకు గవర్నమెంట్ ప్రభుత్వం జీతం ఇస్తా ఉంది, మీరు ప్రజల కోసం పనిచేయండి, అంతేగాని పార్టీ కోసం మీరు పనిచేయాల్సిన పని లేదు. పార్టీ కోసం మీరు కొంతమంది రాజీనామాలు చేసి చేస్తామంటున్నారు, చేయండి. కానీ రాజీనామాలు చేసిపోయిన వాళ్ళు మాత్రం రాబోయే మా ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ మీకు వాలంటీర్ ఉద్యోగం ఉండదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.
1989 1990 మధ్యకాలంలో ఇక్కడ ఇదంతా ఇండస్ట్రీకి సంబంధించిన భూమి 108 ఎకరాలు. ఇక్కడంతా ఇసుక దిన్నెలు ఉన్నాయి. మీరందరూ బాగా పిల్లలు పెద్దోళ్ళు అయింటారు, గుర్తుంచుకోండి. ఇసుక దిన్నెలు ఉన్నాయి. ఆ ఇసుక దిన్నెల భూమిలో అప్పుడు ఉండబడిన మోతుకూరు సుబ్బారావు గారు ఇక్కడంతా పేదలు చాలా మంది ఉన్నారు, ఇళ్ల స్థలాలకు ఇబ్బందిగా ఉంది అని చెప్తే, ఇది ఇండస్ట్రియల్ భూమి, కేవలం ఇక్కడ ఇండస్ట్రీలో ఫ్యాక్టరీలు మాత్రమే నిర్మించాల్సిన భూమి. అటువంటి భూమిని ప్రభుత్వంతో మాట్లాడి 158 ఎకరాలు ప్రభుత్వం దగ్గర నుంచి రెవెన్యూ వాళ్ళని తీసుకొని రెవెన్యూ వాళ్ళ ద్వారా మీకు పట్టాలు ఇప్పించడం జరిగింది. ఆ పట్టాలన్నీ కూడా ఈరోజు ప్రతి ఒక్క పట్టా కూడా ఇక్కడ నేను ఇప్పించింది. ఎవరు ఇప్పుడు చెప్తారు మేము ఏదో నిర్మాణం చేసినామని, ఏం నిర్మాణం చేశారు? ఇక్కడ ఇళ్ళన్నీ కూడా నేను ఇచ్చినట్టే. ఈరోజు ఈశ్వర నగర్ పెద్ద నగర్ ఉంది కారణం అంటే ఆ రోజు నేను మీ అందరికీ ఇళ్ల స్థలాలు ఇప్పించి ఇల్లు ఇప్పించిన దాని వల్లనే ఈ రోజు పెన్నా నగర్ ఈశ్వర నగర్ రెండు ఉన్నాయనేది గుర్తుపెట్టుకోండి ప్రజలందరూ కూడా. దయచేసి ఇప్పుడు పెద్దలందరూ చాలా మంది మాట్లాడినారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మన అనుభవపూరితమైన మాటలు మాట్లాడుతూ ఉంటాడు. మనం ఓట్లు వేయాలన్నా మరి సాదాసీదంగా ఉండి ఎవరు పోయినా కూడా మాట్లాడే వ్యక్తులకు మీరు ఓట్లు వేయాలన్నా అనేది మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే మేము దాదాపు 25 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, 35 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఇన్ఛార్జిగా, 35 సంవత్సరాలు ఉన్నటువంటి కాలంలో చాలా అభివృద్ధి చేసినాము. పట్టణం అంతా అభివృద్ధి చేసినాము. అభివృద్ధి జరిగిందనే కారణం ఈ పెన్నా నగర్, ఈశ్వరెడ్డి నగర్ ఒక ముఖ్య నిదర్శనం. అమృతానగర్ ఎన్నెన్నో చేసినాము అభివృద్ధి కార్యక్రమాలు. ఈరోజు ఆయన ఏం చేయకుండానే ఊరికే విపరీతమైన ఈ పర్సంటేజ్ పెట్టుకొని వరుసలు దొద్దుకుంటూ నేను చేశాను, ఇది చేశాను, అభివృద్ధి నేను లేదంటే అభివృద్ధి చేసేవాడు ఎవడు, అభివృద్ధి నిరోధకుడు ఎవడు, అభివృద్ధి అని చెప్పి లక్షల కోట్ల రూపాయలు దోచుకునేవాడు ఎవరు అనేది మీరు గమనించండి. మీరందరూ పేద ప్రజలు ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు. ఈ ప్రాంతంలో ఒక విధమైన భయోత్పాత పరిస్థితుల్లో మీరందరూ ఉంటున్నారు. మీరందరూ ఎవరికి భయపడాల్సిన పనిలే. మీ సొంత పనులు మీరు రిక్షా కొట్టుకొని, కూలి పనులు చేసుకొని, కొట్టు పనులు చేసుకొని అందరూ సర్వ స్వతంత్రంగా బతుకుతున్నారు. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం ఉండాల్సిన అవసరం లేదు. ఎక్కడ కూడా నిర్భయంగా జీవించండి, నిర్భయంగా మాట్లాడండి. ఎవరు మీకు ఇష్టం వచ్చిన అభిప్రాయాన్ని మీరు వినిపించండి. అంతే తప్పక వాళ్ళు వీళ్ళు ఏదో చేస్తారు అని మీరు భయపడి అక్కడ మా హక్కులు పోగొట్టుకోకూడదు. మేము ఏదైనా మీకు ఇబ్బంది పరిస్థితి జరిగినప్పుడు మాకు తెలియజేస్తే మేము వెంటనే ఇక్కడికి వచ్చి ఆ ఇబ్బందికి పరిష్కార మార్గం తప్పకుండా చూపుతాం. కాబట్టి ఇటువంటి అవినీతి ఎమ్మెల్యే మనకు అవసరం లేదు. కాబట్టి అవినీతి ఎమ్మెల్యేని తీసేసే అది అధికారం మీ చేతుల్లో ఉంది. ఓటు ద్వారా మీరు ఎమ్మెల్యేకు వేరే పార్టీకి ఓటు వేసి గతంలో అత్యధిక మెజారిటీగా గెలిపించిన సందర్భంగా ఆయన విపరీతంగా పొగరుబోతుతనంగా మాట్లాడుతున్నారు. ఈసారి ఆయన బుద్ధి చెప్పాలంటే ఓటు ద్వారా సైకిల్ గుర్తుకు ఓటేసి ఆ సైకిల్ గుర్తుకు గెలిపిస్తే ఆయన అహంభావం దిగిపోతుంది. ఆయన దాదాపు మళ్ళా ప్రజల్లో ఉండే పరిస్థితి కూడా ఉండదు. దయచేసి మీరందరూ ఎన్నో రకాల అభివృద్ధి చేస్తున్నారు. ప్రొద్దుటూరు ప్రజలు ప్రభుత్వం నువ్వు నిలబడినవని అందరికీ న్యాయం చేయాలనే ఆలోచనతో నువ్వు చేయాలి తప్పక మీ సొంత ఆస్తులు పెంచుకునేదానికి, మీ సొంత అన్నగారు వీళ్ళందరూ బాగుపడేదాని కోసం మీ యొక్క అధికారాన్ని ఉపయోగించుకొని నువ్వు విపరీతంగా దోచుకొని దాచుకుంటున్నారు. కాబట్టి ఇంత ఇందాక చాలా దూరంగా చెప్పినారు. అందరూ ప్రజలందరూ కూడా ఎన్ని రకాల దోపిడీ చేస్తున్నారు అనేది అందరూ కూడా తెలుసుకుని మీరు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిసి ఎన్నికల్లో పాల్గొంటున్నాయి. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజారిటీ గెలిపించాలని కోరుకుంటూ ఎమ్మెల్యేకు మా తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా సదిపిరాల భూపేష్ రెడ్డి గారు ఎన్నికలు నిలవడం జరిగింది. ఇది కూడా ఉత్సాహవంతుడు, ఆయన కూడా ఓట్లేసి మనమందరం కూడా తెలుగుదేశం పార్టీకి మనం ఓట్లేసి గెలిపించుకోకపోతే మరొకసారి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము, మన ప్రభుత్వంలో మన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా వస్తే గినా మనందరికీ ఇల్లులో ఉన్న పరిస్థితులు కూడా మన ఇల్లు మన పేరుతో ఉందా లేదా అని, మన భూమి మన పేరుతో ఉందా లేదా అని చూసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయని మీకు అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఎంపీకి ఎమ్మెల్యేకు కూడా ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా మీకు అందరికీ కోరుకుంటూ.